ఏలూరు జిల్లా పోలవరం మండలం జిల్లాలగూడెం పంచాయతీ కొత్త కుంకాల గ్రామానికి చెందిన దామ శిరీష మంగళవారం రాత్రి 10 గంటలకు 9 నెలల గర్భిణి పురిటి నొప్పులు రావడంతో పోలవరం ప్రభుత్వ ఆరోగ్య కేంద్రానికి ఆటోపై తీసుకురాగా సిబ్బంది ఆసుపత్రిలో జాయిన్ చేసుకున్నారు. అయితే గైనకాలజిస్ట్ అందుబాటులో లేకపోవడం, వైద్య అధికారుల పర్యవేక్షణ లేకపోవడం వలన బుధవారం ఉదయం 7:30 గంటలకు మరణించింది. మృతురాలి బంధువులు వైద్యులు సకాలంలో స్పందించి మెరుగైన వైద్య సేవలు అందించి ఉంటే ప్రాణాలు దక్కేవని, వైద్యుల నిర్లక్ష్యమే నిండు గర్భిణి ప్రాణాలు పోవడానికి కారణమని ఆరోపిస్తున్నారు. ఘటనపై విచారణ చేపట్టి బాధితులపై అధికారులు చర్యలు తీసుకోవాలని తెలిపారు.
పిలిచిందా ఏందా? ఆమె ఎంత ఎందుకు చేసింది?
డ్యూటీ స్టాఫ్ నర్స్ ఏరి?
తర్వాత
అమ్మ, డాక్టర్ సునీల్ ఎక్కడున్నారమ్మా? పిలిపించండి.
సునీల్ ఎక్కడ ఉన్నాడు అసలుగా? అతను వెళ్ళిపోతాడు. జాగ్రత్తగా క్రిమినల్ కేసు పెట్టి బొక్కలో పెట్టిస్తా. ఇంకా నాది కాదు, నాది కాదు, నా డ్యూటీ కాదు. ఎవరు డ్యూటీ? డాక్టర్ ఎందుకు చేశావు నువ్వు ఇక్కడ? డాక్టర్ వృత్తి చేసే ఎందుకు నేర్చుకున్నావు? ఎక్కడున్నాడు అతను అసలుగా?
పోస్ట్ నైట్ అప్పుడు
మార్నింగ్. మరి డాక్టర్ గారికి ఇంటిమేషన్ ఇచ్చారా? జ్ఞానం మరి ఇలా ఉంది, సలహా సహాయం అలా సలహా మరి ఇలా రావటం, వాళ్ళు రావటం ఏమైనా ఎమర్జెన్సీ
బాక్స్ పెట్టేయండి.
పెట్టమనండి.
చూడాలి కదా.
Yeah.